తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అన్న గారికి పీడబ్ల్యూడి ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ తరపున రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరూ కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. నారా లోకేష్ అన్న గారు, రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరూ కూడా మీ జన్మదినం సందర్భంగా ఒక మంచి నిర్ణయాన్ని రాష్ట్రంలో ఉన్న వికలాంగుల నిమిత్తం ప్రవేశపెట్టాలని మిమ్మల్ని కోరుకుంటున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 80% పైబడిన వికలాంగులందరికీ కూడా 3000 రూపాయల పెన్షను 2019లో చేసి ఇవ్వడం జరిగింది. అయితే 2019లో వైసీపీ గవర్నమెంటు అధికారం చేపట్టిన నుంచి వికలాంగుల యొక్క జీవితాలను పట్టించుకోలేదు. వారి యొక్క పెన్షన్లు తొలగించడంతో పాటు వారి జీవితాలని అంధకారంలోనికి తోయడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని తమరు దృష్టిలో ఉంచుకొని రేపు 2024 ఎన్నికల్లో మన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి మేనిఫెస్టోలో తప్పనిసరిగా వికలాంగుల యొక్క పెన్షను 7000 రూపాయలు చేస్తామని మన యొక్క మేనిఫెస్టోలో పెట్టాలని, అట్లాగే వికలాంగులకు కూడా అన్ని రకాల బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తామని, అలాగే వికలాంగులకి బ్యాక్లాగ్ పోస్టులు తీసి వారి యొక్క చట్టం, వికలాంగుల చట్టం 2016ను పటిష్టంగా అమలు చేస్తామని మీ మేనిఫెస్టోలో పెడితే మా ఓట్లన్నీ మీకు పడతాయి.